గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా 4, 5, 6, 2, 3 వార్డులలో భాగంగా మాజీ మంత్రి హరీష్ రావు ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్సీ యాదవరెడ్డి, గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి, రాష్ట్ర బీఆర్ఎస్ కార్యదర్శి రాధాకృష్ణ శర్మ, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మాదా శ్రీనివాసులతో కలిసి మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మనసుకు మంచి చేసుకున్న వారికి ఓటు వేయాలని, ఒకప్పుడు గజ్వేల్లో పందులతో ఉన్న ప్రభుత్వం ఆసుపత్రి ఎలా ఉండేదో ఇప్పుడు ఎలా ఉందో చూడాలన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి అయ్యలేదు గాని బంగారం ధర మాత్రం పెరిగిందన్నారు. అప్పుడు ఆశ పెట్టిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏం చేస్తలేడన్నారు. ఏది ఏమైనా 2 ఏళ్లు అయితే మళ్లీ కేసీఆర్ వేస్తారని, రేవంత్ రెడ్డి హార్వర్డ్ పోయి అంతరిక్షం పోయినా కుక్కతోక వంకరే అన్నారు. తెలంగాణకు రేవంత్ రెడ్డి జాతిపిత ఎట్లా అవుతాడని రేవంత్ అంటుండు. కేసీఆర్ లేకుంటే తెలంగాణ వచ్చినా రేవంత్ రెడ్డిలకు తిట్లు తప్ప వేరేది లేదన్నారు. కేసీఆర్ ప్రజల మంచి కోసం ఆలోచిస్తే రేవంత్ రెడ్డికి బూతులే తెలుసునన్నారు. 2.5 ఏండ్లలో కాంగ్రెస్ గజ్వేల్లో తట్టామట్టి ఎత్తలేదన్నారు. రైతు బంధు డబ్బులు ఎలక్షన్ తర్వాత ఇస్తా అని రేవంత్ రెడ్డి జూటా మాటలు చెప్తున్నారన్నారు. 11వ తారీఖు లోపల రైతులకు రైతు బంధు ఇవ్వకపోతే రేవంత్ రెడ్డికి ప్రజలు చీర చెంతకు వేరేస్తానన్నారు. రేవంత్ నీకు దమ్ముంటే కేసీఆర్ తో పనిలో పోటీ పడు. రాష్ట్రాన్ని రేవంత్ రెడ్డి ఇవాళ ఆగం చేశారన్నారు. మా కౌన్సిలర్లు గెలిపిస్తే వచ్చే ప్రభుత్వం తమదే, మిగిలిన పనులు పూర్తి చేసుకుందామన్నారు. బీజేపీ వాళ్ళు అక్షింతలు తప్ప ఏమీ చేయరని, కాంగ్రెస్ వాళ్ళు ఓట్ల కోసం వస్తే తులం కళ్యాణ లక్ష్మి బంగారం ఇస్తే ఓట్లు వేస్తామని చెప్పండన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను గుర్తించి ప్రశ్నిస్తే రేవంత్ కళ్ళు నెత్తికెక్కి నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారన్నారు. అసలు అది ఒక ముఖ్యమంత్రి మాట్లాడే భాషనా అని ప్రశ్నించారు. బూతులు మాట్లాడడం తప్ప 2.5 ఏండ్లలో ఒక రూపాయి పని కూడా చేయని రేవంత్ రెడ్డికి మున్సిపల్ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఎదురుగాలి వీస్తోందని, గజ్వేల్లోని అన్ని వార్డులలో బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
కేసీఆర్ కిట్ ఇచ్చింది కేసీఆర్, మంచి ఆసుపత్రి కట్టి పేదలకు వైద్యాన్ని అందుబాటులోకి తెచ్చింది కేసీఆర్, మంచినీళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు ఉన్నప్పుడు ఇదే గజ్వేల్ల 3 రోజులకు ఒక్కసారి నల్లొచ్చు. యాదుకుందా ప్రజ్ఞాపూర్లో? 3 రోజులు 4 రోజులకు ఒక నల్ల, బిందెలు బిందెలు కొట్లాడితే సొట్టలు పడుతుండే. యాదుకుందా? మర్చిపోయినట్టు అయిపోయింది. ఇప్పుడు నల్లిపితే ఇంత నీళ్ళు పడుతున్నాయి. కేసీఆర్ వచ్చినాక బిందెలు లేవు, సొట్టలు లేదు, రోడ్డు మీద పోవుడు లేదు. నిండియాల మళ్ళా కాంగ్రెస్ వచ్చినాక మున్పట్లకి వెళ్తలేదు నల్ల, చూసుకోరు. కేసీఆర్ ఉన్నప్పుడేమో ఇంటికైతే ఉల్లిగడ్డకు అల్లంకు నీళ్ళు పడుతురు. ఇప్పుడు జర మళ్ళా కాంగ్రెస్ వచ్చింది, మున్పట్టంది నీళ్ళు వస్తున్నాయా? జర కింది మీద చేస్తలేరా? యాద్ చేసుకోండి ఒక్కసారి. ప్రతి అవ్వ పొద్దుగా లేచి బిందె నీళ్ళల్లో కేసీఆర్ ముఖం చూస్తుంది, అవునా కాదా? అప్పుడు భుజాలు కాయలు కాయలే మోసి, భుజాలు కాయలు కాసినాయా లేవా? సైకిల్ కు అటొక్కటి ఇటొక్కటి, అదేంటి బకెట్ వేసుకొని నీళ్లు తేలేదా? ఇప్పుడు ఉన్నాయా బకెట్లు? ఉన్నాయా బిందెలు ఉన్నాయా? ఇంట్లో నల్ల తిప్పితే బంగ్ల మీదకి వచ్చేటట్టు చేసింది కదా కేసీఆర్. మర్చిపోదామా? సద్ది నిన్న రేవు తలవాలనా వద్దా? దయచేసి ఆలోచన చేయండి. ఇగో ఏమున్నా 2 ఏళ్ళు అయితే మళ్ళీ కేసీఆర్ సీఎం అవుతాడు, అవుతాడా కాడా?
అందరు యాద్ చేసుకుంటున్నారు, అరే పెద్ద మనిషి మంచిగుండే, పెద్ద మనిషి మంచిగుండే అంటున్నారా లేదా? వీడెక్కడ దొరికిండు బుడ్బుడుకలో లెక్క అంటలేరా? ఏమున్నది, ఏమైనా 4000 పింఛన్ ఎప్పుడు ఇస్తామంటే నీ లాల్లో తొడలు కొట్టాను. అరే అక్క చెల్లెలకు 2500 ఎప్పుడు?